Hi friends, welcome to Harry Vlogs UK. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. నేను, హ్యారీ, మా ఆయన, మా ఫ్యామిలీ అంతా బాగున్నాం. మీరు కూడా అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ముందుగా మీకు, మీ కుటుంబ సభ్యుల అందరికీ భోగి, మకర సంక్రాంతి ఇంకా కనుమ శుభాకాంక్షలు. మీరందరూ పండగ బాగా చేసుకుంటున్నారు అని అనుకుంటున్నా. మేము కూడా పండగనైతే భలే చేసుకున్నాము. మేము మకర సంక్రాంతిని పెద్ద పండగ అని కూడా అంటాం మా సైడు. మోస్ట్లీ ఇంకా చిత్తూరు సైడు వాళ్ళకైతే బాగా తెలిసి ఉంటుంది. ఇంకా పెద్ద పండగ పెద్దగా అంటాము సంక్రాంతి కన్నా కూడా. ఇంకా మేము ఇది హ్యారీకి 3 నెలలు ఉన్నప్పుడు పోసాం కదా, ఆ వీడియో మన ఛానల్లో కూడా ఉంది. ఇది మళ్ళీ 1 ఇయర్ అప్పుడు మొన్ననే పోస్ట్ చేసినట్టు అనిపించింది, వాడికి అప్పుడే 1 ఇయర్ వచ్చి అప్పుడే 1 సంవత్సరం అయిందా అని. సో మళ్ళీ వాడికి కూడా ఈ సంవత్సరం కూడా భోగిపళ్ళు పోస్తున్నాము. పొద్దున్నే వాడికి మేము తల అంటి తలస్నానం చేయించి ఇంకా సాయంత్రం 5 నుంచి 6 లోపల పోయాలో అని చెప్పారు భోగిపళ్ళు ఇలా అని చెప్పి. సో అందుకని అన్నీ రెడీ చేసుకున్నా. దీనికైతే నేను ఫ్రూట్స్ తెప్పించాను, ఇంకా చాక్లెట్లు, యాపిల్స్, ఇంకా ప్లమ్స్, ఆరెంజ్లు అన్నీ ఇంకా అంటే ఇంట్లోనే ఉన్నాయి, ప్రత్యేకంగా ఏం తెప్పియలేదు, ఆల్రెడీ ఇంట్లోనే ఉన్నాయి. భోగిపళ్ళు తెప్పించుకున్నాము. ఇంకా భోగిపళ్ళల్లో అయితే మన అక్షింతలు, ఇంకా కాయిన్స్, పూలు, చెరుకులు కూడా వేస్తారంట. కానీ మాకు ఇక్కడ చెరుకు తెచ్చి వేసే అంత లేదు, అందుకని వాటితోనే ఎట్లా సరిపోయేటట్టు వేసాము. సో భోగిపళ్ళు కూడా మా హ్యారీ అయితే బాగా పోసుకున్నాడు. సో ఫస్ట్ అయితే మీకు అసలు సంక్రాంతి ఎందుకు చేసుకుంటాము, భోగి ఎందుకు చేసుకుంటాము అని మీకు ఏమన్నా తెలుసా? సరే, అసలు మీకు కూడా నేను చెప్పాలి అని అనుకుంటున్నా. అసలు ఈ పండగ ఎందుకు చేసుకుంటారు ఏంటి అంటే, మనకి సూర్య భగవానుడు 12 రాసులు ఉంటాయి కదా, 12 రాసుల వారికి ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క నెల ఉండి పోతూ ఉంటారు. అట్లా కర్కాటక నుంచి ధనుసు రాశి నుంచి 6 నెలలు, తర్వాత మకర రాశి నుంచి మళ్ళా చివరి రాశికి వెళ్ళేటప్పుడు ఈ 6 6 12 నెలల్లో సూర్య భగవానుడు ఇవాళ అంటే ధనుసు రాశి నుంచి మకర సంక్రాంతికి వెళ్తూ ఉంటారు అన్నట్టు. అంటే ఈ కర్కాటక నుంచి ధనుసు రాశి ఉన్నదాన్ని దక్షిణాయనం, ఇంకా మకరం నుంచి మిథునం ఉంది కదా లాస్ట్ రాశికి ఉన్నదాన్ని ఉత్తరాయణం అంటారు. సో ఈ మన దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం నుంచి అంటే ధనుసు రాశి నుంచి మకర రాశికి వెళ్తూ ఉంటారు. సో అందువల్ల ఈ భోగి రోజు ఏంటి అంటే ఈ ధనుసు రాశి నుంచి అయిపోయి మకర రాశిలోకి పోతారు. అందుకని సంక్రాంతిని మకర సంక్రాంతి అంటారు. ఇంకా మనమైతే 6 నెలలు అంటే ఈ కర్కాటక రాశి నుంచి ఈ ధనుసు రాశి వరకు 6 నెలలు ఉన్నాయి కదా, ఈ బాధలు ఏమన్నా పడినా మనకి కష్టాలు బాధలు అన్నీ భోగి రోజు అంటే మన ఇంట్లో ఉన్న పాత వస్తువులు కానీ అన్నీ ఇంకా తీసుకొచ్చి ఆ భోగి మంటల్లో వేసి కాల్చి తర్వాత నువ్వుల నూనెతో తలస్నానం చేసి ఆ నీళ్ళతో మనం తలస్నానం చేసుకొని ఉంటాం కదా. సో అందుకని ఆ రోజు మనం భోగి మంటలు అయితే వేసుకుంటాము. ఎందుకంటే ఇంట్లో ఉన్న పాత వస్తువులు అన్నీ తీసుకొచ్చి బయట అయితే వేస్తాం కదా, అందువల్ల. సో తర్వాత మకర రాశిలోకి వెళ్తాడు కాబట్టి మకర సంక్రాంతి అంటారు. ఇంకా మనం వచ్చే నెలలో ఇంకా బాగా భోగభాగ్యాలు మన ఇంట్లో అన్నీ ఉండాలి, దేనికి ఇబ్బంది ఉండొద్దని అలా అని చెప్పి అలాగా మకర సంక్రాంతి అయితే చేసుకుంటాము. ఇంకా భోగి పండగ రోజు అయితే భోగి పళ్ళు పోసి చిన్నపిల్లలకి మన సూర్య భగవానుడి ఆశీస్సులు ఉండాలి అని చెప్పి అయితే ఆశీస్సులు ఇస్తారు చిన్నపిల్లలకి. సో అందుకే ఈ ఫెస్టివల్ అయితే చేసుకుంటున్నాము. ఇంకా ఈ భోగి పళ్ళు పోసే విధానం ఏంటి అంటే, మనం అన్నీ రెడీ చేసుకొని ముందుగా అయితే బొట్టు పెట్టి భోగి పళ్ళు, ఇంకా పువ్వులు, తర్వాత దాంతో బిళ్ళలు, రూపాయి బిళ్ళలు, ఇంకా అలాంటి బిళ్ళలు, తర్వాత అక్షింతలు అన్నీ కలుపుకొని చెరుకు గడలు ఉంటే చెరుకులు అన్నీ వేసిన తర్వాత కుడి వైపుకి 3 సార్లు, ఎడం వైపుకి 3 సార్లు, ముందు అమ్మ, తర్వాత పోసిన తర్వాత మిగతా అందరూ ఎవరైనా పోయొచ్చంట. నేనైతే బొట్టు పెట్టడం మర్చిపోయాను హడావిడిలో. 5:30 లోపలే పోయాలి అన్నారు, టైం అసలు సరిపోలే. ఇంకా ఎట్లా అయిపోయింది ఫెస్టివల్ అయితే బాగా చేసుకున్నాము. హ్యారీ కూడా అసలు ఏడవలే, బాగా పోసుకున్నాడు. లాస్ట్లో అంటే కొత్తగా చూస్తున్నాడు కదా ఫేసెస్, అంటే వాడికి బాగా గుర్తు, అందరూ తెలుస్తున్నారు ఇంట్లో వాళ్ళు ఎవరు బయట వాళ్ళు ఎవరు అంటే. ఇంట్లో మేము అందరం ఉంటాం కాబట్టి మమ్మల్ని బాగా గుర్తుపడుతున్నాడు. ఇంకా బయట వాళ్ళు చూస్తే కొంచెం కొత్త వాళ్ళు అని చెప్పి ఇంకా ఏడుపు అయితే స్టార్ట్ చేస్తాడు. ఇంకా యశుని చూసి లైట్గా అప్పుడే మొదలు పెట్టాడు. ఇంకా మెల్లమెల్లగా అయితే ఏడవడం స్టార్ట్ చేశాడు.
సరే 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 పోనీ.
ఇంకా
అబ్బా చాక్లెట్, అబ్బో హ్యారీకి చాక్లెట్. ఇది పెద్దగా ఉన్నది, ఇది తీసుకో.
అత్త దగ్గర పోసుకోవా?
దాంట్లో నేను ఉంటారా?
హారి ఇదిగో, ఇదిగో హారి, ఇదిగో ఇదిగో.
ఇదిగో
కావాలా ఇది?
అమ్మ అమ్మ అట్లే కొంచెం హ్యారీకి ఆ చాక్లెట్ ముందు పెట్టు, ఆ ప్లేట్ ముందు పెట్టు.
ఆ.
ఇదా?
నేను చూసే భయపడతాడు నెక్స్ట్.
మరి అప్పుడప్పుడు భయపడితే అట్లనే భయపడతారు.
సరే అయిపోయింది అయిపోయింది.
నీ కొడుకు భాగ్యవంతుడే అవుతాడు.
Very good boy.
ఆయనే నించుంది పైన, అదిగో పడిపోయింది కదరా అన్న.
అబ్బో అయ్యా.
పెద్ద భాగ్యవంతుడు, పెద్ద భాగ్యవంతుడు అయిపోవాలి నువ్వు.
సరే అయిపోయింది.
అయిపోయింది.
మీ అమ్మ మీద కూర్చో.
అయిపోయింది ఇక మనం.
ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా పండగ ఎలా చేసుకున్నారు ఏంటి అని చెప్పి కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఇంకా వీడియో ఎలా ఉంది అని కూడా కమెంట్ చేయండి. సో ఇంకా లాస్ట్ అయితే అంతా అయిపోయిన తర్వాత మంగళహారతి కూడా ఇచ్చేసాము. ఇంకా మా అక్కు అంశు అయితే జస్ట్ చాక్లెట్ ఇచ్చారు మా హ్యారీ కోసము.
చాక్లెట్ తీసుకున్నాడు వాడు. ఇంకా లాస్ట్ అయితే ఇది అయిపోయిన తర్వాత మంగళహారతి పట్టాము. ఇంకా లాస్ట్ అదే. ఇంకా ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.
ఓకే, నన్ను గట్టిగానే పట్టుకుంటా, భయపడతాను.
లైట్స్ చూస్తున్నాడని చూస్తున్నాను.
అరే పాట పాడు, సుంతకు పాడుతుంది.
మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మారహర సాయికి.
ఇక్కడ ఇక్కడ హ్యారీ హ్యారీ, ఇదిగో చూడు, ఇక్కడ ఇక్కడ.
మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మా హరి బాబుకి. ముత్యాల హారతుల ముదితలివ్వరే, ముచ్చటతో మా హరి బాబుకు. శుభమంగళమని పాడరే మా హరి నాన్నకు. జయమంగళమని పాడరే మా హర సాయికి. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మా హరి నాన్నలకు. ఆ టేబుల్ మీద పెట్టాలి. వైట్ టేబుల్ మీద వేసుకుంటాడు అక్క. అయ్యో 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 అంటూ ఏంది ముసి ముసి.